రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో లోటు వర్షపాతం నమోదైంది. పత్తి, మొక్కజొన్న, పసుపు పంటలు వేసిన రైతులు ఆకాశం వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వర్షాలు లేకపోవడంతో మొలకలు ఎండిపోతున్నాయని కొంతమంది రైతులు, జూలై వచ్చిన విత్తనాలు వేయలేదని మరికొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అడపాదడపా వర్షాలతో సాగు ముందుకు సాగేలా లేదంటున్నారు. ఇక వరి పంటలు వ్యవసాయ బావులు, బోర్లపై ఆధారపడ్డ రైతులు మాత్రమే నార్లు పోసుకున్నారు. జిల్లాలో ప్రధాన ప్రాజెక్టులైన ఎస్ఆర్ఎస్పి, మధ్య మానేరు, ఎగువ మానేరు, ఎల్లంపల్లిలో నీటి నిల్వలు కనిష్ట స్థాయిలోనే ఉన్నాయి. వర్షాలు కురవకపోతే విత్తనాలు నాటి నష్టపోయిన వారిని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
పోయిన సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నదని వాతావరణ శాఖ చెప్పింది. కానీ ఈసారి ముందుగానే వర్షాలు పడ్డాయి, అంటే చెడగొట్టు వానలు పడ్డాయి. కానీ ఇప్పుడు వర్షాలు పడతలేవు. కానీ బావులు ఉన్న వాళ్ళే వాళ్ళు పైన వాటర్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ వ్యవసాయం వాళ్ళు చేసుకుంటారు. ఇవి ఇప్పుడు కెనాల్కు లేటు పోసే నార్లు కూడా ఇప్పుడు ఇప్పుడు దున్నేసిటీ కూడా ఇవి కెనాల్ కోసమే. ఈ నెల వరకు కొడితేనేమో కెనాల్ నీళ్ళు ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఈ అట్లా కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే మేము వాటర్ బావిలు ఉన్న వాళ్ళ మాత్రమే దున్నుకోవడం, నాట్లు వేయడం జరుగుతుంది సార్. పసుపు, మక్క సార్ ఇప్పుడు వేసేది నా వరి నాట్లు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది సార్. ఏదైనా వాతావరణం కూల్గా ఉంటేనే మనకు కూడా పంట బాగుంటుంది, అన్ని అన్ని రకాలు బాగుంటాయి సార్. రైతులకు కూడా మేలు జరుగుతుంది అంతే.
వానలు స్టార్టింగ్లో చెడగొట్టి వర్షాలు పడ్డాయి. అప్పుడు ఈ పసుపు సాగు వేసుకున్నాం. కానీ పసుపు వేసినాక కూడా పదిహేను రోజుల తర్వాత ఎండలు కొట్టి బట్టి మక్క మొలిసింది. కానీ మొగి పురుగు అటాక్ చేసుడు, ఇవి రెండు మూడు సార్లు స్ప్రే చేసుడు ఎక్కువ. అదే వర్షాలు పడితే ఏంటంటే మొగి పురుగు కొద్దిగా రాలిపోతుంది. ఇప్పుడు నాట్లు వేసే టైం కాబట్టి నారు కూడా కెనాల్ ఇప్పుడు ఈ ఏరియా మొత్తం కెనాల్కి ఆధారపడ్డది. కెనాల్ నీళ్ళు లేక నారు కూడా పోసుకోలే. ఓన్లీ బావి నీళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే నార్లు పోసుకోవడం అయింది. కెనాల్ వస్తేనే ఇప్పుడు మేము పక్క చేసుకోగలుగుతాం, లేకుంటే బీడుండు. ఇక ఈ వర్షం వచ్చినా ఓకే, లేదంటే కెనాల్ వాటర్ వచ్చినా కానీ ఏరియా మొత్తం పోసుకోవచ్చు. ఎందుకంటే లేకుంటే వెనక అవుతాయి, వెనకైతే పంట రాదు, దిగుబడి తక్కువ వస్తుంది.
వానలు కొట్టకుంటే మా పరిస్థితి ఏందో దేవుడు ఎరుగు. ఏ మేమైనా ఏం చేస్తాం సార్? మీరేం చేయరు, మేమేం చేయం. కానీ కాకపోతే ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తుందని కోరుకుంటాం అంతే. నష్టపరిహారం ఏమన్నా ఇస్తారా లేదా?
ఈ సంవత్సరం రెండు రోజులు దుబురు దుబురు వస్తున్నాయి, పోతున్నాయి వర్షాలు, తడతలేదు భూములు. ఈ మొక్కజొన్నలు వేసినాము, ఇవి అంత పచ్చ పురుగు వస్తుంది కాలం లేక వర్షం లేక. ఈ పసుపులు వేసాము, అవి ఎండిపోతున్నాయి. ఇక మొలకలు నార్లు పోసినాం కానీ అవి పొలాలు నాటేస్తామా లేదా, ఈ వాన లేకుంటే నాట్లు ఎట్లా పొలంలో ఎట్లా పోతామైతే ఎట్లా వేస్తాం.